వాస్తవానికి మరీ ఇంత దూరంగానా? రచన శ్రీహరికృష్ణ. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. ఈ ఆడవాళ్ళు ఈ టీవీ సీరియల్స్ ఎలా బానిసలు అయ్యారా అని అనుకునేవాడిని. నేను రోజు ఆఫీస్ నుండి వచ్చే టైంకి మీ చెల్లాయి, ఎనభై సంవత్సరాల మా అమ్మ, మా అమ్మాయి శృతి రోజు సాయంత్రం ఏడు నుంచి తొమ్మిదిన్నర వరకు టీవీ సీరియల్స్ చూస్తూనే ఉంటారు. ఏముంటాయి ఆ సీరియల్స్లో అనుకునేవాడిని. పోనీలే, కేబుల్ టీవీ వాడికి కట్టిన డబ్బులు యూటిలైజ్ అవుతున్నాయి కదా అని అనుకునేవాడిని. రిటైర్ అయిన తర్వాత ఏమీ తోచి చావక మీ చెల్లాయితో కలిసి సీరియల్స్ చూడటం నాకు అలవాటైంది. మీ చెల్లాయిలాగా కాకుండా అన్ని ఛానల్స్లో సీరియల్స్ చూడకుండా ఓ మూడు సీరియల్ కంపల్సరీగా చూస్తూ ఉంటా. నా రిటైర్మెంట్ అయిన తర్వాతే మొదలయ్యాయి ఆ మూడు సీరియళ్ళును అంటూ అచ్యుతరామయ్యకి చెబుతున్న భగవాన్లు, బాగుంది బావగారు, ఇంతకీ ఎలా ఉన్నాయేమిటి సీరియల్స్ అని అడిగాడు అచ్యుతరామయ్య. బాగానే ఉంటాయిలే, కాకపోతే నవ్వు వచ్చే విషయం ఏంటంటే అంటుంటే అప్పుడే వచ్చింది శైలజ. ఎరా అన్నయ్య, ఏంట్రా ఈ మధ్య రావటం లేదు, మానేశామేమిటి, వదిన బాగుందా అని అడిగింది. బాగానే ఉందే, కొంచెం ఆఫీసులో పని ఎక్కువైంది, రోజు వద్దాం వద్దాం అనుకోవడం, ఏదో పని తగలటం, ఇవాళ ఎలాగైనా రావాలనే డైరెక్ట్ ఆఫీస్ నుంచి ఇటే వచ్చేసా. నువ్వేమో అదేదో సమత్త పేరంటానికి వెళ్ళినట్టు బాగా చెప్పాడు. మా టాపిక్ టీవీ సీరియల్స్ మీద దొర్లుతోంది, ఈలోపు నువ్వు వచ్చావు, ఎలా ఉన్నావే అని అంటున్న అచ్యుతంతో బాగానే ఉన్నానురా, వచ్చే ఆదివారం మటుకు వదిన తప్పకుండా తీసుకురా అంది. సరేలే అలాగే తీసుకొస్తాలే అన్నాడు. సర్లే కానీ మీ అన్నయ్య వచ్చి చాలాసేపు అయింది, కాఫీ కాస్త కారపూస తీసుకురా, డికాషన్ వేస్తే టైం పడుతుంది కానీ అదేంటి ఇన్స్టెంట్ కాఫీ కలిపి తీసుకురా అన్నాడు. అలాగే ఐదు నిమిషాల్లో తీసుకొస్తా అంది. బావా అలా వాష్రూమ్కి వెళ్ళొస్తా అంటూ లేచాడు అచ్యుతం. పలహారం కాఫీ అయిన తర్వాత, ఇప్పుడు చెప్పు బావా నీ టీవీ సీరియల్ ప్రహాసనం, అంత నవ్వు వచ్చే సంగతి ఏమిటో. ఒరేయ్, నేను అదేంటి మా ఛానల్లో మూడంటే మూడే సీరియల్స్ చూస్తా. ఒక దాంట్లో తల్లి ఓ కొడుకుని వాడి పెళ్ళాన్ని మహా సతా ఇచ్చేస్తుంది. మిగతా కోటలు చాలా గొప్పోళ్ళు, బాగా బాగా చూసుకుంటుంది వాళ్ళని.
కొడుకుని కోడల్ని రాచి రంపాన పెట్టే తల్లిని చూస్తున్నా. కోడల్ని పెట్టడం కామనే. ఇక రెండవ సీరియల్ దాని దుంపదాగా పెళ్ళయి పిల్ల ఉన్నవాడిని వరుసకు బావ అవుతాడులే, ఎట్లాగైనా పెళ్లి చేసుకుంటా అంటూ ఆ బావ పెళ్ళాన్ని చంపే ప్రయత్నాలు, అవి ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అవ్వడం, జీడిపాకలాగా సీరియల్స్, వేధవ సాగతీత వీళ్ళును. టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది కదా, మరి ఏ వీడియో అన్నా తీసి అసలైన వాళ్ళకి చూపిస్తే ఖేల్ కథం దుకాణం బంద్ అని అయ్యేదానికి ఈ వేధవ సాగతీతలు ఇవేను. ఆహా, మరి అలాగైతే తమరు ఆత్రంగా ఎందుకు చూస్తున్నారు ప్రతి సీరియల్లోనూ? జనాల్ని ఇంకా ఎలా వెర్రి వెధవల్ని చేస్తారో అని ఓ వెర్రి వెధవలాగా చూస్తున్నా, అది సంగతి. దాని గురించి మరోసారి మాట్లాడుకుందాం. నాకు చాలా చెప్పాలనే ఉంది. ఇప్పటికే లేట్ అయ్యింది, నేను వెళ్తా. వచ్చే ఆదివారం వస్తాం కదా ఇద్దరమును, అప్పుడు కంటిన్యూ చేద్దాం ఈ టాపిక్ని. ఉంటా, నేను వెళ్తానే శైలు అని చెప్పి లేచాడు అచ్యుతం. శైలు, ఓ కప్పు కాఫీ ఇవ్వరాదు, ఇలా రండి ఓసారి. వచ్చారా? Very good. చూడండి, ఆ కాఫీ ఫిల్టర్లో డికాషన్ ఉంది, పాలు పక్క గిన్నెలో ఉన్నాయి, కొద్దిగా తలపైకి ఎత్తితే పంచదార డబ్బా ఉంది, స్టవ్ కింద అల్మారాలో చిన్న గిన్నె ఉంది, పక్కనే రెండు గ్లాసులు రెండు స్పూన్లు తీసుకుని కాఫీ కలపండి. కలిపి ఓ గ్లాసు మీరు తీసుకుని ఇంకో గ్లాసులో నాకు పోసివ్వండి. ఇవాళ అన్నయ్య వదిలే వాళ్ళు వస్తున్నారు, వంట కాలేదని నేను చూస్తుంటే ఒక్క సాయం చేయకుండా కాఫీ ఇవ్వరాదు అంటూ ఒకటి అడుగుతారా? అడగలేదుగా సాయం చేయమని, చూస్తున్నారుగా, ఇంత అవస్థపడుతున్నా కదా, అడిగి చేయించుకోవడం నాకు ఇష్టం లేదు, అడగకుండా చేయడం నాకు ఇష్టం లేదు అంటూ మొగుడు పిల్లలు వాదించుకుంటుంటే వచ్చారు అచ్యుతం దుర్గాలు. ఏంటి బాబా, ఏంటి మా చల్లాని ఏదో అంటున్నావు? నేనా? భలేవాడివే, ఏమీ అనుకోకుండా ఉంటేనే ఇలా భద్రకాడిలాగా ఉంది, ఏదైనా అంటే ఇంకేమైనా ఉందా? ఇదిగో ఆ గారెలు వేస్తున్నట్లుగా నన్ను వేయిస్తుంది మీ చెల్లాయి, అది ఆ మాత్రం భయం ఉండాలే. ఏం లేదురా అచ్యుతం, వంట ఆలస్యం అయ్యేటట్లుగా ఉంది అని చెప్పి పొరపాటున కాఫీ అడిగా, అది సంగతి అన్నాడు భగవాన్లు.
నే కలుపుతాలే అన్నయ్య అంటూ నలుగురికి కాఫీ కలిపి తీసుకొచ్చి ఇచ్చింది దుర్గా. భోజనాలు అయిన తర్వాత, ఏరా అచ్యుతం, కొద్దిసేపు నడు వాలుస్తావా? పగటిపూట నిద్ర తన్నుకున్నా రాదు బావా. అది సరే బావా, ఇప్పుడు చెప్పు, నీ రిటైర్మెంట్ జీవితం ఎలా ఉంది? నిజం చెప్పాలంటే బాగానే ఉందిరా. వాస్తవానికి మటుకు ఏదో కోల్పోయానే అన్న బాధగా ఉంది. సర్లే, ఇంకెంతకాలం చేస్తారు ఈ జాబులు? రెస్ట్ తీసుకోండి, భార్య పిల్లలతో ఎంజాయ్ చేయండి అనే కదా ఈ గవర్నమెంట్ వాళ్ళు రిటైర్మెంట్ అనేది పెట్టింది. వాస్తవానికి అదే నిజమే అనుకో. ఏమిటో ఇవాళ ప్రతి మాటలోనూ వాస్తవం, నిజం ఈ పదాలు దుల్లుతున్నా ఏమిటో. సీరియల్స్ ప్రభావమో ఏమో అంటుంటే శైలజ, దుర్గా ఇద్దరు కూడా వచ్చి పక్కన కూర్చున్నారు. సీరియల్స్ అంటే గుర్తొచ్చింది బావా, మొన్న నేను వచ్చినప్పుడు ఇదే టాపిక్, ఈరోజు కూడా అదే టాపిక్, సీరియల్స్. సీరియల్స్ అంత అంటే కక్ష ఏమిటి బావా నీకు అంటుంటే, కక్ష కాదురా, వాస్తవాలకి చాలా దూరంగా ఉండేలా నిజాలు చెబుతుంటే చూపిస్తుంటే ఒళ్ళు మండిపోతుంది. సరే అచ్యుతం, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, అదేమిటి? అది నిజం. అలాగే పశ్చిమాన అస్తమిస్తాడు అనేది కూడా నిజమే కదా. మరి వాస్తవం ఏమిటి? వాస్తవమా? అదేంటి బావా? ఓసే శైలు, నువ్వు చెప్పవే. ఏమో నాకు తెలియదు. అమ్మా దుర్గా, నీకేమైనా తెలుసా? లేదన్నయ్య, తెలీదు. భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతుందనేది కదా వాస్తవం. సూర్యుడు స్థితిలో మార్పు లేదు, చంద్రుడి స్థితిలోనూ మార్పు లేదు. భూమి తిరుగుతుండడం వల్లే సూర్యోదయం, సూర్యాస్తమయాలు మార్పులు జరుగుతుంటాయి. ఇది సైన్స్, అది వాస్తవం. అంతేగాని వాస్తవాన్ని వక్రీకరించి లేనివన్నీ చెప్పి వాస్తవానికి దూరంగా ఉన్న వాటిని నిజాలుగా మార్చి చెబుతూ జనాల్ని మోసం చేస్తున్నట్టే కదా. అసలు ఈ జనాల మీద ప్రకృతి పగబట్టలేదు, సూర్యచంద్రులు గతి తప్పలేదు, సముద్రం సహనం కోల్పోలేదు. ఇది వాస్తవం. కానీ ఈ జనాలే పిచ్చెక్కి చెట్లు నరకడం, కొండలు తొలచడం, ప్రకృతి విరుద్ధంగా ఉండే పనులు చేసి ప్రకృతిని కలుషితం చేసి తమకు తామే ముప్పు కొని తెచ్చుకుంటున్నాడు. అది నిజం.
చాలామంది జనాల్ని పక్కదోవ పట్టిస్తున్నారు. చాలా మటుకు ఈ టీవీ సీరియళ్ళు, సినిమాలు, ఈ సోషల్ మీడియాలు ఈ జనాల్ని పక్కదోవ పట్టించే వాటిల్లో ఉన్నాయి. దాని దుంపదగ చీపురు పుల్లం మీద ఓ గుప్పెడంత లావుండే సినీ హీరో కండలు తిరిగిన పది మందిని వేసుకున్న చొక్కాకి మట్టి కూడా అంటకుండా డబడబడో బాధేస్తాడు, మట్టి కనిపిస్తాడు. అటువంటివి చూసి నవ్వాలో ఏడవాలో చావాలో తెలియని పరిస్థితి. వాస్తవానికి బహుదూరమైన నిజం అది. మొన్న ఈ మధ్య ఓ సీరియల్లో తాళి పెరికిపోతుంది, నానా హంగామా పడిపోతుందా హీరోయిన్, చాలా బాధ పడిపోతుంది, ఏడుపులు పెడబొబ్బలు. మరి ప్రస్తుత కాలంలో కనీసం ఓ యాభై శాతం అన్న పెళ్ళైన వాళ్ళు తమ తమ తాళిబొట్టు మెడలో ఉంచుకుంటున్నారా? లేదే. తీసి బీరువాలో దాచుకుని ఫంక్షన్లకు ఏ పెళ్ళిళ్ళకో వెళ్ళేటప్పుడు మెడలో తగిలించుకుని వెళ్ళడం లే లేదా? ఇది నిజం కాదా? మరి వివాహ వ్యవస్థను అపహాస్యం చేస్తున్నారనడం వాస్తవం కాదా? కొన్ని కొన్ని చూస్తుంటే వింటుంటే చాలా బాధేస్తుంది. అబద్ధాలని నిజాలుగా చిత్రీకరించడం. అసలు ఆ రెంటికి ఉన్న తేడా తెలుసా ఈ జనాలకి? నువ్వు చెప్పిన అబద్ధానికి ఎప్పుడు నువ్వే రక్షిస్తూ ఉండాలి. నిజం చెబితే అదే నిన్ను ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది, అవునా కాదా? దేవుడుకు ఎవ్వరికీ శాపాలు ఇవ్వడం, వరాలు ఇవ్వడం చెయ్యడు, అది నిజం. అవకాశాలు మాత్రమే ఇస్తాడు. వాటిని సక్రమంగా వినియోగించుకుంటే అవే నీ పాలిట వరాలు, లేకుంటే అవే శాపాలు అన్నది వాస్తవం. ఇలాంటివి చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే చాలా రోజులే పడుతుంది కూడాను. అబ్బో ఏంటి బావా ఇంతగా రెచ్చిపోతున్నాయి ఇవాళ? అవి సీరియల్స్, సినిమాలు మాత్రమే. అవే వినోదాలని విజ్ఞానం పెంపొందించ చేయాలి కానీ వాస్తవాలను వక్రీకరించకూడదు. వాస్తవాలనే నిజాలుగా చూపాలి. ఆ నిజాలు ఎప్పుడు వాస్తవాలకు దూరంగా ఉండక ఉండకూడదు అనేదే నా ఉద్దేశం, అంతే. అబ్బో చాలండి, వాదించి వాదించి చాలా ఆవేశపడి బాగా అలసిపోయారు. ఉండండి కాఫీ తెస్తా అంటూ వంటింట్లోకి వెళుతున్న శైలజతో అది వాస్తవానికి తగ్గట్టు చేస్తున్నావు, గుడ్ అంటుంటే అంతా కలిసి నవ్వేశారు. ఇదండి కథ. వాస్తవాలని వక్రీకరించి నిజాలుగా చూపించడం చూస్తుంటే నాకు అప్పుడప్పుడు చాలా బాధేస్తుంది. అందుకే ఏదో చిన్న ప్రయత్నంగా ఈ చిన్న కథ. మీకు కూడా అట్లాగే అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.